Please subscribe pardhu tech channel, like it and share it. ఈ వీడియోలో మనం MEGA PTM 3.0 సంబంధించినటువంటి పూర్తిగా మనం తెలుసుకుందాం. మరి 3.0 4 నుంచి 6 రోజుల ముందు ప్రణాళిక ఏ విధంగా చేయాలి, ఏ విధంగా సక్సెస్ చేయాలి అనేటువంటి విషయాలపై ఇక్కడ తెలుసుకుందాం. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు పాఠశాల సిబ్బందితో కలిసి సమావేశం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకుల వారి కార్యాలయం రూపొందించిన నమూనా ఆధారంగా మీ పాఠశాలలో PTM కార్యక్రమాన్ని నిర్వహించడానికి కావలసిన ప్రణాళికను రూపొందించుకోవాలి. విజయవంతంగా నిర్వహించేందుకు ప్రధాన ఉపాధ్యాయులకు సూచనలు. MEGA PTM 3.0 విజయవంతంగా నిర్వహించడానికి పరస్పర సహకారంతో SMC సభ్యులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులతో ప్రధానోపాధ్యాయులు పాఠశాల అనుకూలత, లభ్యతను బట్టి అవసరమైన మేరకు బాధ్యతలు కేటాయించగలరు. విధులు, బాధ్యతలు అన్ని ఏర్పాట్లను సకాలంలో పూర్తి చేయడానికి సభ్యులకు సహకరించుటకు ప్రత్యేకంగా ఒకరిని నియమించాలి. వారు కేటాయించిన స్పష్టమైన విధులు, బాధ్యతలు వాటికి ఖరారు చేసిన తేదీని సంబంధిత వ్యక్తులకు తెలియచేయాలి. తరచుగా సమన్వయ సమావేశాలు నిర్వహించి ఎప్పటికప్పుడు పనులు, ఏర్పాట్ల ప్రగతిపై సమీక్షించి ఎదురవుతున్న సవాళ్లను అధిగమిస్తూ PTM సమావేశ నిర్వహణకు తయారు కావడానికి తగిన సలహాలు, సూచనలు ఇవ్వాలి. సమావేశ నిర్వహణకు ముందు రోజు ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులతో సమీక్ష నిర్వహించి వారి కేటాయించిన పనుల ఏర్పాట్లను పూర్తి చేశారో లేదో చెక్ లిస్ట్ నింపుకోవడం ద్వారా తెలుసుకోవాలి. ప్రధానమైనది సన్నాహక దశ అంటే ఆహ్వాన పత్రిక తయారీ. తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, సమాజ సేవకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, దాతలను ఆహ్వానించడం కోసం స్వయంగా విద్యార్థుల చేత ఆహ్వాన పత్రికను తయారు చేయించి ఆహ్వాన పత్రికను సిద్ధం చేయాలి. ఆహ్వాన పత్రికలను రూపొందించడానికి అవసరమైన కార్డులు, పెయింట్లు, కలర్ పెన్సిళ్ళు, స్కెచ్ పెన్స్ మొదలైన వాటిని ప్రధాన ఉపాధ్యాయులు ముందుగానే విద్యార్థులకు సమకూర్చాలి. నమూనా ఆహ్వాన పత్రికలను పొందుపరచడం జరిగింది. నెక్స్ట్, విద్యార్థులు ఆహ్వాన పత్రికలను తయారు చేయడంలో ఉపాధ్యాయులు విద్యార్థులకు మార్గనిర్దేశం చేయాలి, సహకారం కూడా అందించాలి. విద్యార్థులు తయారు చేయాల్సిన ఆహ్వాన పత్రికలు మరియు కంటెంట్ యొక్క నమూనాలను పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్కు పంపబడతాయి. రాష్ట్ర కార్యాలయం రూపొందించిన నమూనా టెంప్లెట్లు మరియు కంటెంట్లు మాత్రమే సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ప్రచారం కోసం వాడుకోవాలి. నెక్స్ట్, ఆహ్వాన పత్రిక పంపిణీ. విద్యార్థులందరూ వారి వారి తల్లిదండ్రులను సమావేశానికి ఆహ్వానించేలా చూడాలి. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, గుర్తించబడిన దాతలు, విద్యాంజలి వాలంటీర్లు పూర్వ విద్యార్థులకు ఆహ్వాన పత్రికలను అందజేయాలి.
గుర్తించిన అతిథుల్లో స్థానికంగా అందుబాటులో ఉండేవారిని వ్యక్తిగతంగా కలిసి ఆహ్వాన పత్రిక అందించి వారిని ఆహ్వానించాలి. పాఠశాల పూర్వ విద్యార్థుల నుండి వివిధ రంగాల్లో స్థిరపడిన వారిని గుర్తించి ఆహ్వానించాలి. వీరిలో ఎక్కువగా విరాళాల రూపంలో కానీ, పన్నుల రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ పాఠశాల అభివృద్ధికి బాగా సహకరించిన వారిలో ఒకరిని గుర్తించి అనంతరం వారితో మెగా పీటీఎం ఉద్దేశించి మాట్లాడించాలి. ఇది విద్యార్థుల స్ఫూర్తిని నింపడంతో పాటు ఉత్సాహాన్ని కలిగించి పాఠశాల గొప్పతనాన్ని కూడా హైలైట్ చేస్తుంది. ఆహ్వానితుల వివరాలను పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో తప్పనిసరిగా లీప్ యాప్లోని మెగా పీటీఎం మాడ్యూల్లో అప్డేట్ చేయాలి. అది గుర్తుపెట్టుకుని ఆహ్వానితుల వివరాలను పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో తప్పనిసరిగా లీప్ యాప్లోని మెగా పీటీఎం షెడ్యూల్ అప్డేట్ చేయాలి. అతిథులకు ఆహ్వాన పత్రికలను అందజేస్తున్న ఫోటోలను లీప్ యాప్లోని మెగా పీటీఎం మాడ్యూల్లో నిర్దేశించిన సచివాలయం సిబ్బంది, సిఆర్ఎంటీ, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, ప్రధానోపాధ్యాయులకు అందుబాటులో ఉన్న ఇతర వ్యక్తుల సహకారంతో అప్లోడ్ చేయాలి. నెక్స్ట్, డిజిటల్ ఆహ్వానాలు. డిజిటల్ ఆహ్వానాలు లేదా మరియు ఎస్ఎంఎస్. వ్యక్తిగత ఆహ్వానాలతో పాటు పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ లీప్ యాప్లో ఉన్న పీటీఎం మాడ్యూల్ యాక్సెస్ చేసుకొని తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, సిబ్బందితో పాటు ఇతర ఆహ్వానితులను లీప్ యాప్లో చేర్చాలి. ఈ ఆహ్వానితుల్లో పూర్వ విద్యార్థులు, దాతలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, సంబంధిత భాగస్వాములందరినీ నమోదు చేయాలి. ఈ మాడ్యూల్ను ఉపయోగించి తల్లిదండ్రులకు, అతిథులకు ఎస్ఎంఎస్ ద్వారా డిజిటల్ ఆహ్వానాలను పంపగలను. ఇందులో ఆహ్వాన పత్రికను పీడబ్ల్యూఎఫ్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం లింకును పొందపరచడం జరిగింది. ఈ లింకులో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమావేశపు సమయానుసార నిర్వహణ వివరాలు, అందుకు సంబంధించిన కార్యాచరణ వివరణాత్మకంగా ఉంటుంది. ప్రకటనలు. పాఠశాల యాజమాన్య సమయంలో మెగా పీటీఎం గురించి ప్రతిరోజు విద్యార్థులకు తెలియచేయాలి. తెలియజేసి వారి తల్లిదండ్రులకు చేరవేసే విధంగా ప్రకటన చేయాలి. తల్లిదండ్రులు ఈ సమావేశాన్ని ఖచ్చితంగా వారి పిల్లలతో పాటు హాజరయ్యేలా వారిని ప్రోత్సహించాలి, తెలియజేయాలి. బడ్జెట్ ప్రణాళిక. ఈ సమావేశానికి కావాల్సిన వస్తువులు, పరికరాలు, ఇతర ఖర్చుల కోసం ప్రధానోపాధ్యాయులు school composite grant mega PTM 3.0 కోసం ప్రత్యేకంగా విడుదల చేసిన బడ్జెట్ను వినియోగించాలి. మెగా PTM 3.0 నిర్వహణకు తగిన ఏర్పాట్ల కొరకు కావాల్సిన మెటీరియల్ నిధుల అవసరాలను సేకరించాలి. అవసరాల ఆధారంగా మెగా PTM 3.0 నిర్వహణకు అవసరమైన అన్ని ఖర్చులను కలుపుకొని సమగ్ర బడ్జెట్ ప్రణాళికను రూపొందించుకోవాలి. ఖర్చులు, కొనుగోళ్లు, ఇతర వివరాలను తగిన రిజిస్టర్లు వివరంగా నమోదు చేయాలి. ఖర్చుల నిర్వహణలో ఖచ్చితత్వం, పారదర్శకతను పాటించుటకు దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీ డాక్యుమెంటేషన్ చేయడానికి, ఖర్చుల లాగ్లను క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోవాలి. దాతలను గుర్తించి MEGA PTM 3.0 కోసం కావాల్సిన కుర్చీలు, టేబుల్, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ మొదలగు ఇతర అవసరమైన వనరుల కోసం సంప్రదించవచ్చు. దాతల నుంచి విరాళాలను వస్తు రూపంలో, పన్నుల రూపంలో సమకూర్చుకోవచ్చు. దాతల నుంచి సేకరించిన విరాళాలకు సరైన గుర్తింపు రసీదులను అందించాలి. పాఠశాల ప్రాంగణ సుందరీకరణం, బ్యూటిఫికేషన్ ఆఫ్ the campus. ప్రవేశ ద్వారం, నడకదారులు. ప్రధాన ద్వారం నుండి పాఠశాల భవనం ప్రవేశ ద్వారం వరకు ఆహ్వానితులందరూ సునాయాసంగా వెళ్ళడానికి శుద్ధ పొడి లేదా పెయింట్ను ఉపయోగించి స్పష్టమైన మార్కింగ్ చేయాలి. పాత్వే మార్కింగ్ చేయాలి. స్థానికంగా లభించే మామిడి తోరణాలు, అరటి బోదెలు మరియు రంగు కాగితాలను ఉపయోగించి పాఠశాల గేటు వద్ద స్వాగత ద్వారాన్ని ఏర్పాటు చేయాలి. పాఠశాల ప్రాంగణంలోని నడకదారుల వెంబడి స్వాగత వాతావరణాన్ని సృష్టించే విధంగా పూల కుండీలు లేదా స్థానికంగా దొరికే పూలతో కానీ ఆకులతో కానీ నడక మార్గాన్ని అలంకరించాలి. స్వాగత ద్వారాన్ని స్థానికంగా దొరికే పూలతో కానీ ఆకులతో అలంకరించాలి. పచ్చదనం మరియు మొక్కలు. పాఠశాలలోని కిచెన్ గార్డెన్లకు సరైన ఫెన్సింగ్ ఉండేట్లుగా చూసుకోవాలి. పాఠశాలలో ఇప్పటికే ఉన్న మొక్కలకు క్రమం తప్పకుండా నీరు పోసి సక్రమంగా కత్తిరించి మీటింగ్ రోజున అవి తాజాగా ఆహ్లాదకరంగా ఉండేట్లు చూసుకోవాలి. పాఠశాల భవనం పెయింట్ పరిస్థితిని గమనించి గోడలు నిస్తేజంగా లేదా అపరిశుభ్రంగా కనిపిస్తే స్కూల్ హెడ్, ఎస్ఎంసి, ఇతర ఉపాధ్యాయుల సమన్వయంతో గోడలకు బయట లోపల తాజాగా పెయింట్ వేయించాలి. పాఠశాల గేటు, ప్రవేశ ద్వారం, తరగతి గదులు, సమావేశం జరిగే వేదిక వంటి ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. తల్లిదండ్రులు, అతిథులు, తరగతి గదులు, ఈవెంట్ ప్రాంతాలు మరియు ఇవన్నీ కూడా సులభంగా గుర్తించేందుకు వీలుగా ప్రధాన ద్వారం నుండి తగిన దిశాత్మక సంకేతాలను, సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలి. ఈ లింకును క్లిక్ చేయడం ద్వారా నమూనా టెంప్లెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. వ్యర్థ పదార్థాల నిర్వహణ. సమావేశం జరిగే రోజున, సమావేశం తర్వాత పరిశుభ్రతను పాటించుటకు కీలకమైన ప్రదేశాల్లో ప్రవేశ ద్వారం, తరగతి గదులు మరియు సమావేశ వేదిక మరియు క్యాంపస్ అంతటా డస్ట్బిన్, చెత్త బుట్టలను ఏర్పాటు చేసుకోవాలి. పర్యావరణాన్ని నాశనం చేసే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను సమావేశం రోజున వాడకుండా నిషేధించి పర్యావరణానికి అనుకూలమైన పేపర్ ప్లేట్లు మరియు పేపర్ గ్లాసులు మాత్రమే వినియోగించాలి. ఆయాలు మరియు ఉపాధ్యాయుల సహకారంతో ఆ పాఠశాల ప్రాంగణంలో పరిశుభ్రతను నిరంతరం పర్యవేక్షించడానికి నలుగురు విద్యార్థులను సహాయకారులుగా కేటాయించాలి. తరగతి గది, ఇతర సాధారణ ప్రాంతాల సుందరీకరణ. అన్ని తరగతి గదులు మరియు సాధారణ ప్రాంతాలను చక్కగా శుభ్రపరచుకోవడంతో పాటు కావలసిన సదుపాయాలను క్రమపద్ధతిలో ఏర్పాటు చేసుకోవాలి. తరగతి ఉపాధ్యాయులు విద్యార్థుల సాయంతో తరగతి గదులను రంగు కాగితాలతో అలంకరించుకోవాలి.
తరగతి ఉపాధ్యాయులు విద్యార్థుల సహాయంతో నోటీస్ బోర్డులు మరియు గ్రీన్ బోర్డులపై స్వాగత ఆహ్వానాలు ఏర్పాటు చేయాలి. తరగతి గది గోడలపై ప్రేరణాత్మక సందేశాలు మరియు విద్యార్థులు తయారు చేసిన కళాకృతులను ఆర్ట్ వర్క్ ప్రదర్శించాలి. తరగతి గది ప్రవేశాలు మరియు కారిడార్లను తోరణాలతో పాటు విద్యా పోస్టర్లు, బెలూన్తో అలంకరించాలి. తరగతి గదులను ఉత్తమంగా అలంకరించుకున్న విద్యార్థులను గుర్తించి వారిని అభినందించి ప్రశంసించాలి. క్యాంపస్ భద్రత. క్యాంపస్ అంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రాంగణంలో ఏదైనా నిర్మాణాలు జరుగుతున్నట్లయితే అక్కడ ప్రమాదకరమైన నిర్మాణ సామాగ్రి లేకుండా చూసుకోవాలి. ప్రస్తుతం ఏదైనా నిర్మాణ వస్తువులు ఉన్నట్లయితే వాటి పిల్లలకు అందకుండా దూరంగా ఉండేట్లు చూసుకోవాలి. ఫిజికల్ education ఉపాధ్యాయులు, సిబ్బంది తప్పనిసరిగా భద్రతా జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు పిల్లల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తూ నిర్మాణ ప్రాంతాలు, సామాగ్రి చుట్టూ సైన్ బోర్డులు, బారికేడ్లు మరియు రిబ్బన్లు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. రిసెప్షన్, స్వాగత రిసెప్షన్. అతిథులకు, ఆహ్వానితులకు ఆత్మీయ స్వాగతం పలకడం. ఎన్సిసి మరియు స్కౌట్స్ క్యాడెట్ విద్యార్థులతో స్వాగత సత్కారం నిర్వహించాలి. ఫిజికల్ education టీచర్స్ స్వాగత సత్కారం welcome March కోసం ఏర్పాటు చేసి విద్యార్థుల బృందానికి మార్గదర్శనం చేయాలి. పాఠశాల మెట్లు ఎక్కవలసి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రమాదాలు లేదా ట్రిప్పింగ్ ప్రమాదాలు నివారించడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పాఠశాల బ్యాండ్ అందుబాటులో ఉన్నట్లయితే తల్లిదండ్రులు, దాతలు, ఆహ్వానితులు మరియు సమాజ సేవకులు అతిథుల పాఠశాల బ్యాండ్లు స్వాగతం పలకాలి. ఆహ్వానితులైన పూర్వ విద్యార్థులు, దాతలు మరియు ప్రజాప్రతినిధుల పాఠశాల ప్రధానోపాధ్యాయుల గదిలో కానీ లైబ్రరీలో కూర్చోబెట్టవచ్చు. అతిథులను స్వాగతించి వారికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకోవడానికి ఒక సీనియర్ టీచర్కు బాధ్యతలు అప్పగించాలి. తల్లిదండ్రులు, అతిథులు మరియు ఇతర ఆహ్వానితులకు మార్గదర్శనం చేయడానికి ప్రత్యేకమైన స్థలంలో welcome desk ఏర్పాటు చేయాలి. Welcome desk తయారీ. Welcome డెస్క్కి అవసరమైన పూలు, పేపర్ క్రాఫ్ట్ లేదా ఇతర సామాగ్రిని ఒకరోజు ముందుగానే సమకూర్చుకోవాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఫిజికల్ education టీచర్లు ఎంపిక చేసిన నలుగురు సీనియర్ విద్యార్థులను welcome desk దగ్గర ఉండేట్లు చూసుకోవాలి. విద్యార్థులు వారి తల్లిదండ్రులను స్వాగతించాలి. తల్లిదండ్రులను తరగతి గదుల్లోకి తీసుకుని వెళ్ళడానికి వారిని తరగతి గదుల్లో సౌకర్యవంతంగా కూర్చోబెట్టడం కోసం నలుగురు సీనియర్ ఉపాధ్యాయులను ఎంపిక చేసుకోవాలి. వీరి తల్లిదండ్రులతో పాటు తరగతి గదులకు వెళ్ళాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆహ్వాన పత్రికలు, welcome desk ఏర్పాటు మరియు ఇతర పనులకు సంబంధించి అన్ని వస్తువులు, మెటీరియల్ అందుబాటులో ఉండే విధంగా చూసుకుని వాటి సకాలంలో అందించాలి. సీటింగ్ ఏర్పాట్లు. తరగతి గది సమావేశ వేదికల్లో కుర్చీల ఏర్పాటు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ముఖాముఖి సంభాషణ, 1-on-1 interaction కోసం తరగతి గది బయట వరండాలో కూర్చోవడానికి సౌకర్యవంతమైన ఒక టేబుల్ మరియు 3 కుర్చీలను ఏర్పాటు చేయాలి. సమావేశ ప్రారంభానికి ముందు తల్లిదండ్రులు, అతిథులు, ఆహ్వానితులు వేదిక ముందు సౌకర్యవంతంగా కూర్చోవడానికి కుర్చీలు ఒకే వరుసలో ఇరుకుగా లేకుండా ఆకర్షణీయంగా ఉండేట్లుగా టేబుల్ క్లాత్ లేదా పూలతో అలంకరించాలి.
తల్లిదండ్రులు, ఎస్ఎంసి సభ్యులు, పూర్వ విద్యార్థులు, ఫిలాంథ్రోపిస్టు, దాతలు, ప్రజాప్రతినిధులు ఎవరెవరు ఏ స్థానంలో కూర్చోవాలో తెలియజేస్తూ చిన్న చిన్న అట్టాలపై పేర్లు రాసి బాణం గుర్తులు వేసి సూచిక బోర్డులను అతికించాలి. తల్లిదండ్రులు, ఆహ్వానితులు, అతిథులు, పూర్వ విద్యార్థులు, ప్రజాప్రతినిధులు సౌకర్యవంతంగా కూర్చోడానికి సరిపడినంత స్థలం ఉండేట్లు చూసుకోవాలి. స్టూడెంట్ వాలంటీర్లు తల్లిదండ్రులను, ఆహ్వానితులను, అతిథులను వారి కేటాయించిన సీట్లో కూర్చోబెట్టడం సహకరించేట్లు శిక్షణ ఇవ్వాలి. వైద్య సహాయానికి వచ్చిన ఏఎన్ఎం లేదా డాక్టర్ కోసం ఒక కుర్చీ మరియు ఒక బల్లను ఏర్పాటు చేయాలి. పాఠశాలలో విద్యార్థులు సాధించిన విజయాలు మరియు పాఠశాలలో పాటిస్తున్న ఇతర ఉత్తమమైన పద్ధతులను ప్రదర్శించడానికి ఒక ప్రత్యేకంగా ఒక టేబుల్ను ఏర్పాటు చేయాలి. పాఠశాల ప్రగతి నివేదిక, మెగా పీటీఎం అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్స్, విద్యార్థి ప్రగతి కార్డులు. MEGA PTM 3.0 తేదీకి ముందుగానే అన్ని తరగతుల విద్యార్థిని విద్యార్థుల సమగ్ర ప్రగతి నివేదికలు, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు సకాలంలో తయారు చేసి ఉంచుకోవాలి. ప్రతి ప్రోగ్రెస్ కార్డులోని విద్యార్థుల వివరాలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు క్షుణ్ణంగా పరిశీలించి నిర్ధారించుకోవాలి. తరగతి గదిలో తల్లిదండ్రులు, విద్యార్థులు కూర్చున్నప్పుడు ఆ తరగతి గది క్రమశిక్షణను విద్యార్థిని విద్యార్థులు ప్రతినిధులు పర్యవేక్షిస్తారు. ఉపాధ్యాయులు విద్యార్థుల హాజరు యొక్క ప్రాముఖ్యతను, తరగతి గదిలో సహజంగా ఎదుర్కొనే సవాళ్ళను గురించి తరగతి గదిలో ఉన్న తల్లిదండ్రులను ఉద్దేశించి తెలియజేస్తారు. విద్యార్థిని విద్యార్థుల అభ్యసన ఫలితాలు మెరుగుపరచడంలో తల్లిదండ్రులు ఎలాంటి సహకారాన్ని అందించాలో వారికి దిశానిర్దేశం చేస్తారు. అదేవిధంగా విద్యార్థులు ఎలాంటి లక్ష్యాలను నిర్దేశించుకోవాలో తెలియజేయాలి. విద్యార్థి తల్లిదండ్రుల ముఖాముఖికి హాజరు పట్టికలోని విద్యార్థుల వివరాల వరుస సంఖ్య ఆధారంగా ఒక్కొక్కరిని ఉపాధ్యాయుని వద్దకు పంపించే బాధ్యతను ఆ తరగతి గదికి కేటాయించిన విద్యార్థి ప్రతినిధి తెలుసుకునేట్లు చూడాలి. తరగతి ఉపాధ్యాయుడు తల్లిదండ్రులతో ముఖాముఖిలో విద్యార్థి ప్రగతి నివేదిక అందించడంతో పాటు ఆ విద్యార్థి యొక్క ప్రత్యేక ప్రవర్తన, అభిరుచులు, సామర్థ్యాలు, అలవాట్లు వంటి అంశాల గురించి క్షుణ్ణంగా వివరించడంతో పాటు ఆ విద్యార్థి యొక్క మరింత ప్రగతి కోసం తల్లిదండ్రులు చేయవలసిన సహాయ సహకారాల గురించి కూడా వివరించాలి. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ముఖాముఖి చర్చా కార్యక్రమంలో తల్లిదండ్రులు చెప్పిన సూచనలు, సలహాలను ప్రతి ఉపాధ్యాయుడు శ్రద్ధగా రాసుకుని సమావేశం తర్వాత ప్రధాన ఉపాధ్యాయులకు విధిగా అందజేయాలి. విద్యార్థుల వ్యక్తిగత ముఖాముఖి కార్యక్రమం తర్వాత తల్లిదండ్రులు తిరిగి అదే తరగతి గదిలో వచ్చి కూర్చున్నట్లు చేయాలి. తరగతి గది ఉపాధ్యాయుడు తల్లిదండ్రుల ముఖాముఖి చర్చల్లో సమర్థవంతంగా పాల్గొనేట్లు లేదా వివరించేట్లు చూడాలి. విద్యార్థి ప్రగతికి సంబంధించిన ప్రత్యేక అంశాలను తెలియచేయాలి. అదేవిధంగా విద్యార్థికి సంబంధించిన ప్రగతి నివేదికను తెలియజేయడం మరియు ఆ విద్యార్థిని ఏ అంశాల్లో అభివృద్ధి చేయాలో తగిన సూచనలు ఇవ్వాలి. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు పాఠశాలకు ముందుగానే అందేలా చూసుకోవాలి. అన్ని తరగతుల విద్యార్థుల హోలిస్టిక్ ప్రోగ్రెస్ ముందుగానే పూరించి ఉంచుకోవాలి.
హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు మరియు అసెస్మెంట్ బుక్లెట్ ప్రాథమిక పాఠశాల. మన పాఠశాలలో ఈ సంవత్సరం అసెస్మెంట్ బుక్లెట్ను కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకు ముందు పిల్లలు పరీక్షలు వేర్వేరు పరీక్ష పేపర్లపై రాసేవారు. ఆ పేపర్లను భద్రపరచడం కష్టంగా, చూడడం కష్టంగా ఉండడంతో ఎప్పటికప్పుడు పిల్లల పురోగతిని పరీక్షకి పోల్చడం, వారు ఎక్కడ మెరుగుపడ్డారు, ఎక్కడ వెనుకబడ్డారు అని తల్లిదండ్రులకు స్పష్టంగా తెలియడం కష్టంగా మారుతుంది. అందువలన ఈ సమస్యను పరిష్కరించడానికి అసెస్మెంట్ బుక్లెట్ను రూపొందించడం జరిగింది. ఈ బుక్లెట్లోనే విద్యార్థుల ఫార్మేటివ్ అసెస్మెంట్, ఫార్మేటివ్, సమ్మేటివ్ పరీక్షలు రాస్తారు. కాబట్టి వారి పురోగతిని మనం స్పష్టంగా గమనించగలుగుతాం. ఈ బుక్లెట్ ఆధారంగానే వచ్చే ఫలితాలు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు HPCలో పొందుపరుస్తారు. ఎందుకంటే HPCలో కేవలం మార్కుల మాత్రమే కాకుండా పిల్లల విద్యాభివృద్ధి, శారీరక అభివృద్ధి, సామాజిక నైపుణ్యాలు, భావోద్వేగ సమతుల్యత, మేధో సామర్థ్యాలు, సైన్స్ ప్రయోగ సామర్థ్యాలు, ఆటల పోటీల్లో వారి ప్రదర్శన వంటి అన్ని కోణాల్లో వారి సమగ్ర వికాసానికి సంబంధించిన అంశాలు నమోదు చేస్తారు. అసెస్మెంట్ బుక్లెట్లో పిల్లలు ఎలా రాశారు, ఏ ఏ నైపుణ్యాలు పరీక్షించబడుతున్నారు, వారు సాధించిన పురోగతి, పొందిన ఫలితాలన్నీ HPCలో ప్రతిబింబిస్తాయి. అసెస్మెంట్ బుక్లెట్ HPC ద్వారా పిల్లల అభ్యసన సమగ్ర అభివృద్ధిని స్పష్టంగా తెలుసుకోవచ్చు. విద్యార్థులకు నిర్వహించిన బేస్ లైన్ టెస్ట్ వివరాలను మరియు బేస్ లైన్ ఫలితాల ఆధారంగా తయారు చేసిన 100 రోజుల ప్రణాళికను తల్లిదండ్రులకు వివరించాలి. ఈ ప్రణాళిక ద్వారా నిపుణుల లక్షణాలను సాధించడం కొరకు విద్యార్థుల అభ్యసనను మెరుగుపరచడంలో తల్లిదండ్రులు ఎలాంటి సహకారాన్ని అందించాలో వారికి దిశానిర్దేశం చేయాలి. సంబంధిత తరగతి ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులతో ఒకరితో ఒకరు చర్చిస్తున్నప్పుడు 1-on-1 interaction మిగిలిన విద్యార్థులు వారి తల్లిదండ్రులు వీక్షించడానికి ఈ విధంగా వీడియోలు మరియు కార్యక్రమం ప్రదర్శించబడును. ప్రాథమిక పాఠశాల కోసం తల్లిదండ్రుల చేత వారి మొబైల్ లీప్ యాప్ ఇన్స్టాలేషన్ చేయించడం, video on guaranteed FLN, video on good touch and bad touch and positive parenting. Secondary పాఠశాల వారి కోసం అయితే సెకండరీ పాఠశాల కోసం తల్లిదండ్రుల చేత వారి మొబైల్లో లీప్ యాప్ ఇన్స్టాల్ చేయించడం, video on career guidance and mental health counselling initiative, video on skill education, video on substance abuse, video on child abuse, video on girl child education, video on good touch and bad touch and positive parenting మొదలైన వీడియోలను తరగతి గదుల్లో IFP లేదా టీవీల ద్వారా ప్రదర్శించాలి. health కార్డులు పంపిణీ మరియు నిర్వహణ. పాఠశాల విద్యార్థుల సంఖ్య ఆధారంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఏఎన్ఎం ప్రతి పాఠశాలకు హెల్త్ బుక్లెట్లను పంపిణీ చేశారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బుక్లెట్లను జాగ్రత్త భద్రపరచుకోవాలి మరియు విద్యార్థి యొక్క ప్రాథమిక వివరాలను నమోదు చేసి ఉంచుకోవాలి.
ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ఆరోగ్య సిబ్బందితో సమన్వయం చేసుకొని నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం ప్రిలిమినరీ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలి. ప్రోగ్రెస్ కార్డుల పంపిణీ సమయంలో ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు హెల్త్ బుక్లెట్లను కూడా అందజేయాలి. ఏదైనా ఆరోగ్య సమస్యలు గుర్తించినట్లయితే వాటి గురించి విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేసి ఆ విద్యార్థి చికిత్స చేయడం కోసం తల్లిదండ్రులు అనుమతించాలి. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న పిల్లలకు తగిన ఆరోగ్య సదుపాయాలు పాఠశాల పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి నుంచి పొందడానికి స్కూల్ హెల్త్ కోఆర్డినేటర్లు తల్లిదండ్రులతో సమన్వయపరుచుకుంటారు. చికిత్స కోసం డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్కి సూచించబడిన విద్యార్థులకు కావాల్సిన లాజిస్టిక్స్ మరియు ఇతర ప్రత్యేక సౌకర్యాలను ఆరోగ్య శాఖ కల్పిస్తుంది. సాంఘిక సంక్షేమం, గిరిజన సంక్షేమం, గ్రామ సచివాలయ మరియు వార్డు సచివాలయ విభాగాల సమన్వయంతో ఆరోగ్య శాఖ విద్యార్థులను అవసరమైన స్క్రీనింగ్ పరీక్షల కోసం ఇతర హాస్పిటల్స్కు రిఫర్ చేయడం జరుగుతుంది. ఎగ్జిబిషన్ ప్రామాణిక విధి విధానాలు. ఏ పాఠశాలకైతే మెటీరియల్ పంపిణీ చేయబడిందో ఆ పాఠశాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అన్ని ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒకే విధంగా సమర్థవంతంగా జరగడానికి టీచర్లు, హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, ఏఎంఓలు పాటించవలసిన విధానాలు, విధి విధానాలు. ప్రాథమిక పాఠశాలలు అయితే బోధనాభ్యసన సామాగ్రి ప్రదర్శన, TLM exhibition, mega PTM నిర్వహణకు మార్గదర్శకాలు. ముందస్తు ఏర్పాట్లు 2 రోజుల ముందు పూర్తి చేయాలి. కిట్ల పరిశీలన, పాఠశాలకు రావాల్సిన జాదు పిటారా కిట్, FLN learning kit మరియు ప్రింట్ రిచ్ మెటీరియల్స్ చార్ట్లు, పోస్టర్లు అన్ని సరిగ్గా వచ్చే చూసుకోవాలి. వాటి నుంచి కండిషన్లో ఉంచాలి. స్థల ఎంపిక: తల్లిదండ్రులు పాఠశాల లోపల రాగానే ఈ కిట్లను సులభంగా చూసేలా మంచి వెలుతురు ఉన్న శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఏర్పాట్లు కిట్లను ప్రదర్శించడానికి ఉపయోగించుకోవాలి. అందుబాటులో ఉన్న ఫర్నిచరు 1వ మరియు 2వ తరగతి టీచర్ లభ్యతను బట్టి ఒక్కొక్కరికి ఈ సామాగ్రిని అమర్చే బాధ్యతను అప్పగించాలి. అవగాహన: తల్లిదండ్రులకు ఈ అదే ప్రదర్శించే కిట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మరియు ప్రయోజనాలు తెలియచేయాలి. ప్రదర్శన స్థలాన్ని సిద్ధం చేయడం పీటీఎంకి ఒకరోజు ముందు తల్లిదండ్రులు స్వేచ్ఛగా తిరుగుతూ చూసేలా ఏర్పాటు చేసుకోవాలి. జాదు పిటారా కిట్లను వస్తువులు అన్నింటినీ చక్కగా అమర్చుకోవాలి. FLN learning kit, TLM, flash cards, worksheet, కథనాలు, పుస్తకాలు లోని వస్తువులన్నింటినీ కూడా చక్కగా అమర్చుకోవాలి. ప్రింట్ రిచ్ మెటీరియల్స్, నెంబర్ చార్ట్లు, పోస్టర్లు, పదాలు పెట్టుకుని ప్రదర్శించాలి.
MEGA PTM రోజున తల్లిదండ్రులు రాగానే వారిని సాదరంగా ఆహ్వానించి మీటింగ్ మొదలయ్యే ముందే ప్రదర్శన ఏర్పాటు చేసిన ప్రదర్శన తీసుకెళ్ళాలి. ఒకరోజు జాదుయి పిటారా గురించి క్లుప్తంగా వివరించాలి. ఒక టీచరు జాదుయి పిటారా గురించి క్లుప్తంగా వివరించాలి. పిల్లల తరగతి గదిలో వీటిని ఎలా వాడతారో, ఆటల ద్వారా చదువు సృజనాత్మకత ఎలా పెరుగుతుందో చెప్పాలి. జాదుయి పిటారాల వస్తువులతో 2-3 చిన్న యాక్టివిటీస్ చేసి చూపించాలి. దీనివల్ల పిల్లలు ఎలా నేర్చుకుంటారో తల్లిదండ్రులకు అర్థమవుతుంది. పిల్లలకు చదువు మరియు లెక్కలు నేర్చుకోవడంలో ఎలా ఉపయోగపడుతుందో వివరించాలి. తల్లిదండ్రుల సందేహాలను నివృత్తి చేయాలి. చార్ట్లు, పోస్టర్లు వాళ్ళ పిల్లల అక్షరాలు, పదాలు, అంకెలను త్వరగా గుర్తుపెట్టడానికి ఎలా ఉపయోగపడతాయో వివరించాలి. తల్లిదండ్రులందరినీ అన్ని స్టాల్స్ చూసేలా ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు పిల్లలకు ఇంటి వద్ద చదువుకోవడానికి ఎలాంటి సహకారం అందించాలో ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు తెలియజేయాలి. MEGA PTM 3.0 నిమిషం నిమిషం షెడ్యూలు. ఉదయం 9 గంటల నుండి 9:30 వరకు 30 నిమిషాలు తల్లిదండ్రులు, దాతలు, పాత విద్యార్థులు, ఎస్ఎంసి సభ్యులు, ప్రజాప్రతినిధులు, శాఖ అధికారులకు ఘన స్వాగతం. అందరూ తల్లిదండ్రులు వారి విద్యార్థులతో పాటు వారి వారి తరగతి గదుల్లో కూర్చుంటారు. ప్రజాప్రతినిధులు, దాతలు మరియు పూర్వ విద్యార్థులు హెచ్ఎం గదిలో కూర్చుంటారు. అంటే ఒకరితో ఒకరు పరస్పర చర్య. తరగతి ఉపాధ్యాయుడు కారిడార్లో నియమించబడిన డెస్క్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులతో ఈ కింది విషయాలు చర్చిస్తారు. తల్లిదండ్రులతో హెచ్పిసిపై చర్చ, తల్లిదండ్రులకు అసెస్మెంట్ బుక్లెట్ యొక్క వివరణ, తర్వాత వచ్చి విద్యార్థుల FLN base స్థాయిని తల్లిదండ్రులకు వెబ్ చేయడం మొదలగున్నవి. వారి యొక్క పురోగతిపై చర్చ. తల్లిదండ్రులచే లీప్ యాప్ ఇన్స్టాలేషన్ మరియు రిజిస్ట్రేషన్ వీడియో, గ్యారంటెడ్ FLNలో వీడియోలు, మంచి స్పర్శ, చెడు స్పర్శ మరియు పాజిటివ్ పేరెంటింగ్పై వీడియో, నిపుణ్ ఆంధ్ర సాంగ్ మొదలైన వాటి లింకులు అన్ని పాఠశాలకు షేర్ చేయబడతాయి. 10:50 నుంచి 11 వరకు అంటే 10 నిమిషాలు తల్లిదండ్రులు ఒక తరగతి నుండి మరొక తరగతికి వరుసగా కదిలే TLM exhibition మరియు Pitara kit, FLN learning kit, FLN print rich material మరియు పిల్లలు తయారు చేసే సామాగ్రిని సందర్శిస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ 11 నుంచి 11:10 ప్రధాన వేదికకు వెళ్ళడము, అంటే ప్రధాన వేదికకు చేరుతారు. నెక్స్ట్ 11:10 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు, 12:45 వరకు అంటే 80 నిమిషాలు ఇతర విద్యార్థులచే పద్యాల పఠనం, శతక పద్యాలు, కథ చెప్పడం, విలువల విద్య, విద్యార్థి ఏదైనా ఒక కవితను వివరణతో పఠించడం, బాలికలు ఆత్మరక్షణ కార్యకలాపం నిర్వహించడం. ఒక తల్లి లేదా తండ్రి తమ పిల్లల పురోగతి మరియు పాఠశాల మొత్తం శ్రేయస్సు గురించి చేసే ప్రసంగం. ఎస్ఎస్సి పరీక్షలకు తయారీ మరియు 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక వివరించడంపై ఒక ఉపాధ్యాయుడి ప్రసంగం, పిల్లల పురోగతి మరియు పాఠశాల నుండి మొత్తం అంచనాలపై ఒక తల్లిదండ్రుల ప్రసంగం. నెక్స్ట్ 12:45 నుంచి అందరికీ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం. ఈ విధంగా మనం ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని విజయవంతంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్క పాఠశాలను ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కలిసి సమన్వయంతో ఆ కార్యక్రమాన్ని విజయం చేస్తారని ఆశిస్తూ, please subscribe pardhu tech channel, like it and share it. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.